ఓయ్, నేను వెళ్తున్నాను. పిల్లలు అవన్నీ చదువుకుని వెళ్ళమని చెప్పు.
పట్టుకో తల్లి, పట్టుకో తల్లి.
పట్టుకున్నాను అలానే.
జాగ్రత్త.
రండి రండి రండి, నడవండి. బ్యాగులు యాండకు తీసుకోలేదురా మీరు, యానం తీసుకు తినేస్తారా? తాళం పట్టుకో, ఎలాగ ఎలాగ అమ్మ తాళమే బ్యాగులు తీయకుండా తాళమే వెళ్ళిపోయింది పనిలోకి. మీరన్నా చెప్పాలిగా మా బ్యాగులు లోనే ఉన్నాయని. పట్టుకెళ్ళగా వెళ్ళి తెచ్చుకోండి, వెళ్ళి వెళ్ళండి. సత్యవతి పొద్దున్న నా పొలం వెళ్ళేటప్పుడు బ్యాగులు తీసి బయటెట్టి తాళమే చల్లమని చెప్తే మర్చిపోయి బ్యాగులు లోనెట్టి వెళ్ళిపోయింది. పిల్లలేమో నాకు ఇంటి పక్కలతోటి ఫోన్ చేయించారు, నాన్న నాన్న అమ్మ బ్యాగులు లోన పెట్టి తాళం వేసుకుని వెళ్ళిపోయింది, మ్యాజిక్ వ్యాన్ వచ్చేసింది, అసలే వాళ్ళ హిందీ ఎగ్జామ్స్. ఉన్నాడు నడవండి. సత్యవతి
మళ్ళీ దాని అలా పైకి అయితే లూజ్ అవుద్ది.
పొద్దున్న పిల్లల బ్యాగులు బయట పెట్టకుండా వచ్చేసావే పొలం.
ఏ బ్యాగులు అయ్యి పెట్టుకున్నారుగా
స్కూల్ బ్యాగులు ఎక్కడ పెట్టారా? ఇప్పుడు నాకు ఫోన్ చేశారు.
మరి ఇల్లు అయితే ఇంటికి
వెళ్ళాను, వెళ్ళి ఆ బ్యాగులు ఇచ్చి
తిరిగేసామని
తాళం వేసి వచ్చాను.
ఇదేనా కూడా చూడు.
ఒక్కోసారి మర్చిపోతున్నా, చూసుకుంటూ ఉండు కదా. నేను దగ్గరలో ఉన్నాను కాబట్టి సరిపోయింది, దూరం వెళ్తే ఇంకేమైంది, పిల్లలు స్కూల్ మానేద్దరుగా, అసలే వాళ్ళ హిందీ ఎగ్జామ్స్.
మరి అలా బయట పెట్టేసి పెట్టేసాను అమ్మాయి, తాళం వేసే అన్నారు. తాళం వేసేయమన్నారు.
సరే అయితే సత్యవతి ఆకు కొట్టేది ఎక్కడో కాదండి, దగ్గరలోనే. ఇప్పుడు నేను రోజు పొలం వచ్చే రైతులది పామెల తోట ఉంది కదా, పామెల తోట పక్కనే ఈ బేరం తోట. సర్లే ఏదో ఒకటి అయిందిలే, రేపు పొద్దున్న మర్చిపోకుండా స్కూల్ బ్యాగుల విషయంలో. సత్యవతి వెళ్తావా సార్? పొద్దున్న సత్యవతి వంకాయ కూర వండింది. వంకాయ కూర పొయ్యి మీద పెట్టి వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తాక బయటకు వచ్చింది. ఇక ఆ కూర సంగతి పట్టించుకుంటాం మర్చిపోతాంలో పొద్దున్న ఆ కూర ఎగిరి ఎగిరిపోయి కూర ఎంత అవ్వలేదు. పిల్లల క్యారేజీలోకి, సత్యవతి క్యారేజీలోకి, నా క్యారేజీలోకి వంకాయ కూర వేసేటప్పటికి కూర మిగలలేదు. నేను పొలం నుంచి వచ్చిన తర్వాత ఇంకెలాగా వంకాయ కూర లేదు కదా అని సాంబారు సాంబారు చేతగా రెండు కోడిగుడ్లు తెచ్చాను. ఆ సాంబార్లోకి కోడిగుడ్డు అట్టు వేసుకుని ఇద్దరం కలిసి భోంచేస్తాం. పలిపి తొంభై రూపాయలు తెచ్చాను. నేను సత్యవతి అన్నం తినేసిన తర్వాత సత్యవతిని శారీ కట్టుకోమని చెప్పి ఇద్దరం కలిసి బండి వేసుకుని మంచి ప్లేస్ కాడికి వెళ్ళి ప్రకృతిని ఎంజాయ్ చేస్తాం. మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత లొకేషన్లో మేము ఎలాగో సేద తీరాం అన్నది మీకు వీడియో రూపంలో చూపిస్తాము. యాక్చువల్గా చెప్పాలంటే నేను పల్లె నుంచి వచ్చిన తర్వాత మా మామయ్య గారికి వరి చేనికి మందు కొడతాకి వెళ్ళాలి. మొన్న మీకు చెప్పాను కదా శనివారం నాడు మా మామయ్య గారికి సోమవారం నాడు వరి చేనికి మందు కొడతాకి వెళ్ళాలని చెప్పాను కదా. ఆయన గారు పొద్దున్న ఫోన్ చేసి తొమ్మిదిన్నరకి తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాలకి ఫోన్ చేసి, ABBULU ఈరోజు మందు కొడదాం అనుకున్నాం కానీ ఈరోజు నాకు ఖాళీ లేదు, నేను పొగ తోటకి తడి తడి పెడుతున్నాను, ఈరోజు అసలు ఖాళీ లేదు, రేపు పొద్దున్న కొడదామని చెప్పారు. పొగ తోటకి తడి అంటే మన శనివారం మా మామయ్య గారి పొలం వెళ్ళాను కదా నేను టమాటాలు ఎలాగోన్నాయో చూపించడానికి మీకు. ఆ రోజు మీకు వీడియోలో చెప్పలేదు. ఈ జాడు చేలో జాడు కోసేసి ఇక్కడ మోపు ఉంది, ఈ మోపు పట్టుకుని కొట్టుగారులో వేయాలి. వేసేసిన తర్వాత మందు బస్తాలు పట్టుకెళ్ళి అక్కడ డ్రమ్ ఉంది, డ్రమ్ములో వేయాలని చెప్పాను కదా. ఆ రోజు ఆ డ్రమ్ములో వేసాము. తెల్లారి కాడ నుంచి ఆ డ్రమ్ములో మందు వేసి ఆ మందు నీళ్లు పొగతోటగా పెట్టుకుంటా తడి పెడుతున్నారు. ఆ తడి ఏం కావలేదంట. అందుకనే ఇందాక పొద్దున్న ఫోన్ చేసి తడి పెడతాం అవలేదు ABBULU, రేపు పొద్దున్న ఖాళీ అవుతాం, రేపు పొద్దున్న మందు కొడతాం అన్నారు. సరే అండి అన్నాను. ఇప్పుడు నేను చేసే పని ఏంటంటే అన్నం తినేసిన తర్వాత నేను సత్యవతి అలా బయటికి వెళ్ళాలని చెప్పాను కదా. అక్కడికి వెళ్ళి వచ్చేసిన తర్వాత వీలుంటే కనుక కొయ్యలగూడెం వెళ్తాను. కొయ్యలగూడెం దేనికంటే బండి సర్వీసింగ్ చేయించడానికి కొయ్యలగూడెం వెళ్ళాలి. ఐదు వందల కిలోమీటర్లకు ఒకసారి సర్వీసింగ్ రమ్మని చెప్పారు. ఐదు వందల ఇరవై తొమ్మిది కిలోమీటర్లు నిన్నటితో వచ్చింది. వీలుంటే కనుక బండి సర్వీసింగ్ చేయించడానికి కొయ్యలగూడెం వెళ్తాను. లేకపోతే రేపు రేపు కుదరకపోవచ్చు, ఎల్లుండని వెళ్తాను. సరే స్నానం చేస్తాను, ఇంకా నేను స్నానం చేయలే. ఉల్లిపాయలు వేయలేదా? ఉల్లిపాయలు వేస్తే మందంగా వచ్చేది. తాళం వేసి ఆ చాప పట్టుకునిరా. ఈలోపు ఇది బండిలో పెడతాను. ఐదు వందల ముప్పై మూడు.
ఐదు వందల మీద ముప్పై మూడు కిలోమీటర్లు వచ్చేసింది. అసలు ఈ పాటకి వెళ్ళిపోవాలి. చాపేసి కూర్చో, ఈ లోపు నేను ఆ ఎదరికి వెళ్ళి వస్తాను. బండి ఎక్కడ పెట్టాను. నేను సత్యవతి పిక్నిక్ వచ్చినట్టు బయటకు వచ్చాం. నేను రోజు గండి దెబ్బకే పొలం వెళ్తున్నానని చెప్తాను చూడండి, ఈ దారికే వెళ్తాను. ఈ లొకేషన్ నాకు బాగా నచ్చింది. పక్కన మొక్కజొన్న చేని, ఈ పక్కన మొక్కజొన్న చేని, రోడ్డుకి పక్కన మొత్తం జావైరు మొక్కలు. ఎండేసినప్పుడు ఈ జావరి మొక్కలు నీడని ఈ రోడ్డు మీద చాలా బాగుంటుంది లొకేషన్. మధ్యాహ్నం పన్నెండు గంటలకైతే ఇంకా బాగుంటుంది, కానీ మాకు అంత అవకాశం లేదు. నేను సత్యవతి పనిలోకి వెళ్ళి ఇంటికి వచ్చేపాటికి రెండు మూడు అయిపోతుంది. ఇంకా ఇంకా బాగా ఎడది. పొద్దున్న సత్యవతి ఆకు కొట్టుకొచ్చింది కదా, పొద్దున్న సత్యవతి ఆకు కొట్టు కొట్టింది ఎక్కడ అనుకుంటున్నారు? ఇది కనిపించేది బేరం తోట. ఇదే ఉన్నది ఒకటే జీవితం. మీకు నచ్చినట్టు బ్రతకండి. జీవితంలో ప్రతి నిమిషాన్ని ఎంజాయ్ చేస్తూ బతకండి. ఏ రోజున ఉంటామో ఏ రోజున చేస్తామో తెలియదు కాబట్టి ఉన్న నాలుగు రోజులు సంతోషంగా బతకండి. ఈ లొకేషన్ నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ నీడ భలేగా ఉంది రోడ్డు పక్కన. ఇది కూడా ఈ రోడ్డు కూడా శుభ్రంగా ఉంది. మన ఇంటికాడ శుభ్రం వేరు, పొలాల మీద శుభ్రం వేరు. చాలా మట్టుకి పొలాల మీద అసలు శుభ్రంగా ఉండదంటారు కదా. సత్యవతికి సిగ్గు ఎక్కువ. ఈ దారంటే అయినా బళ్ళు వెళ్తుంటే కూర్చున్నది లేచిపోద్ది. మేము ఇంటికాడ నుంచి పల్పీ తెచ్చుకున్నాం. పల్పీతో పాటు తినడానికి ఇందులోనే పునుకులు కూర కట్టించినవి ఇయ్యనా? సరే, ఇందులో ఇయ్యగా కూరకు పునుకులు
చూడు
అయ్యా ఇయ్యే చూడోసారి ఎడది
ఇవి.
అయ్యానా? ఇది అట్టుగా చెప్తాను. అయితే అవి ఎదర పెట్టేస్తాను. చేప ఎక్కడ సరిగ్గా దార అంటే ఎవరు వెళ్తే నీకెందుకే, వాళ్ళ దారినాలు వెళ్తారు, మన పని మనం చేసుకుంటాం. ఎందుకలా సిగ్గుపడతా? ఏ ఎవరి గురించి నువ్వు పట్టించుకోక్కర్లేదు, కానీ నీ పని ఏది నువ్వు చేసుకో. ఇంకలాగా కొద్దిగా ఎదరలాగానే.
వద్దు తిరగండి, దారాన్ని పడలేదు మీరా.
సరే కూర్చో. మనకు వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరు. కాసేపు నువ్వు కాసేపు నేను వీడియో తీసుకుంటున్నా. తిను. నువ్వు ఎవరి గురించి చూడక్కర్లే, నువ్వు ఎవరి గురించి సిగ్గుపడక్కర్లే, నువ్వు తిను మనస్ఫూర్తిగా. ఇదిగోండి లొకేషన్ ఎంత బాగుంది చూడండి. జీవితంలో ఇటువంటి మధుర క్షణాలు మళ్ళీ మళ్ళీ రావు. ఉన్న నాలుగు రోజులు మనం సంతోషంగా బతకాలి. చూసారా లొకేషన్ బాగుంది. నాకు మట్టుకు చాలా బాగా నచ్చింది ఈ నీడ.
పిల్లలు ఉంటే బాగుంది.
పిల్లలు మరి స్కూల్కి వెళ్ళిపోయారుగా. నువ్వు తినమ్మాయి, తర్వాత నేను తింటాను.
బాగుందా ఇక్కడ?
అసలు మధ్యాహ్నం ఎంత బాగుంటుందో తెలుసా అసలు ఇక్కడ. నిన్న నేను గండి దెబ్బకి వెళ్ళి వచ్చేపాటికి ఒంటి గంట అయింది. ఒంటి గంటకి మంచి ఎండ వేసింది. వేసవకాలం కూడా ముదురుతుంది కదా. ఆ ఎండకి ఇక్కడ ఈ సైకిల్ వేసుకుని వెళ్తుంటే ఎంత బాగుందో. అప్పుడు నాకు వచ్చింది ఆలోచన, ఎప్పుడో ఒక రోజు ఖచ్చితంగా ఇక్కడికి రావాలి, కాసేపు ఈ రోడ్డు మీద గడపాలనుకున్నాను. తెల్లారే వచ్చాను.
రా నువ్వు తిని సరే.
నేను తింటానులే, తాగది అలగుదిలేస్తావే,
అమ్మ ఇటు ఎరకట్టి కూర్చో,
కూర్చుంటాను. నువ్వు తిను, నేను తర్వాత.
ఇద్దరం పడతాం అప్పుడు.
అలా కుదరదు, నాకు తెలుసు వీడియో ఎలా తీయాలి. అది ఫ్రంట్ కెమెరాలో సరిగ్గా రాదు. ఇంకో మనిషి ఉంటే మన ఇద్దరిని బాగా కవర్ చేద్దరు, కానీ ఎవరు లేరుగా.
నేను చేతాను రా.
తిను తీస్తాను. ఎలా ఉన్నాయి వాళ్ళు?
బాగుంది.
ఎంత పునుకులు ఇవి? అగ్గా చాలా తరగడ తేవని చెప్పాను ఇంటికాడ. తరగడ తెచ్చావా?
గొంతుకు పడద్దు అయ్యా.
తరగడ లేకపోతంలో నూతిలో పడుకున్నట్టు ఉంది.
మరి ఎందుకో ఇంత దూరం అని తీసుకురాలే.
తరగడ పట్టుకోమని చెప్పాను. ఎవరి గురిండో మనకెందుకు.
నువ్వు సగం తాగితే పిల్లలకు ఉండొద్దాం, ఫ్రిడ్జ్లో పెట్టచ్చు.
సరే, చట్నీ ఉన్నట్టు చూడు అందులో.
చట్నీ అంతమానం తినలేమే, పొద్దున్న పొలం వెళ్తే పొలాన్న టిఫిన్ చేస్తున్నాం, చట్నీ తింటున్నాము, అంతమానం చట్నీలు తిన్నా బాగోదు.
సరే అయితే తినే.
నేను మీకు మళ్ళీ ఒక మంచి లొకేషన్ చూపిస్తాను చూడండి. నేను సత్యవతి పిక్నిక్ వెళ్ళాం కదా, పిక్నిక్ వెళ్ళి వచ్చేసిన తర్వాత నేను బండి సర్వీసింగ్ చేద్దామని కొయ్యలగూడెం వెళ్తున్నాను. వెళ్ళేటప్పుడు నేను మీకు ఒక మంచి లొకేషన్ చూపిద్దామని బండి అక్కడ ఆపాను. మా ఊరు ఎంట్రన్స్లో ఇక్కడ బోర్డు ఉంది, రాజవరం అని బోర్డు ఉంది. ఇక్కడతో లాస్ట్, అటు నుంచి వచ్చే వాళ్ళకే ఇక్కడతో లాస్ట్ ఊరు, ఇటు నుంచి వెళ్ళే వాళ్ళకే ఆ చివరితో లాస్ట్ అనమాట. అందుకని ఇక్కడ రాజవరం ఎంట్రన్స్ బోర్డు పెట్టారు. మీకు ఇక్కడ బోర్డు చూపిస్తున్నాను చూడండి. అది అక్కడితో లాస్ట్. ఈ చివరి బజార్ మాదే. ఈ ఇల్లు వచ్చేసి ఈ పొలాల గలలో పొలం మీద ఇల్లు కట్టుకుంటాలో ఈ పది ఇళ్ళు పెరిగినాయి అనమాట. నా చిన్నప్పుడు ఈ ఇల్లు అన్నీ లేవు, ఈ మధ్యకాలంలో కట్టుకున్నారు. సరే, మీకు మంచి లొకేషన్ చూపిస్తున్నానని చెప్పాను కదా. ఇది కనిపించే బేరంలో ఈ మధ్యకాలంలోనే కట్టారు, ఒక నెల అవుద్ది కట్టి. ఇంక ఇక్కడ బేరం తోట వేశారు చూడండి. ఈ బేరం తోట వచ్చేసి ఈ సంవత్సరం వేశారు. ఇది వరకు మొక్కజొన్న చేని లేదా వరి చేని ఊడిసేవారు. చూడండి, అవి వచ్చేసి ఇల్లు, ఆ ఇంటికి ఆనుకునే బేరం తోట ఉంది. ఇది వచ్చేసి మెయిన్ రోడ్డు, పక్కన బేరంలో చూసారు ఎంత మంచి లొకేషను, చాలా బాగుంది ఇక్కడ. అంగ అదే మా బజార్.
సేల్ లేకపోతే
సరే వెళ్ళొస్తానండి.
బాగున్నారా?
బాగుంది.
ఐదు లీటర్లు తీసుకున్నారా?
ఐదు లీటర్లు తీసుకున్నానండి.
ఫ్రంట్ లోడ్ అయినా మీది?
ఫ్రంట్ అండి. కొయ్యలగూడెం వచ్చాను. కొయ్యలగూడెం వచ్చి బండి సర్వీసింగ్ చేయించాను. ఆ నట్లు అన్నీ టైట్ చేసి బండి శుభ్రంగా కడిగేసేసి ఇంజిన్ ఆయిల్ మార్చేశారు. మొత్తం సర్వీసింగ్ చేసినందుకు నాలుగు వందల యాభై రూపాయలు తీసుకున్నారు. అక్కడ పని అయిపోయింది. పని అయిపోయిన తర్వాత మళ్ళీ ఎదరికొచ్చి బండికి ట్యాంక్ మీద కవర్ వేయించాను. ఈ బండితో పాటు వచ్చిన కవర్ చిన్నగా ఉండి అసలు ఏదైనా పెట్టుకోవాలంటే అసలు కుదరడం లేదని ట్యాంక్ మీద కవర్ వేయించాను. బాగుంది ఇది. ఇవి వచ్చేసి బండి కాగితాలు, తర్వాత ఇన్సూరెన్స్ కాగితాలు. ఇప్పుడు నేను ఈ రెండు కాగితాలు జిరాక్స్ తీసుకుని బండిలో పెట్టుకోవాలంట. ఎక్కడన్నా పోలీసులు ఆపినా ఎవరు ఆపినా సరే ఈ బండి కాగితాలు చూపించడానికి ఒరిజినల్స్ ఇంటి దగ్గర పెట్టుకుని జిరాక్స్ గట్రా తీసుకుని జిరాక్స్ బండిలో పెట్టుకోవాలంట. ఈ సైడ్ కవర్ కూడా వేయించా. వేపించేసి జనరల్ స్టోర్ దగ్గరికి వచ్చి సత్యవతికి మంగళసూత్రాలు తాళ్ళు కావాలంటే ఒక నాలుగు తీసుకున్నా. రెండు మోడళ్ళు అవి, రెండు మోడళ్ళు ఇవి తీసుకున్నాను. తీసుకుని సత్యవతి నిన్న నేను జంగారెడ్డిగూడెం వెళ్ళినప్పుడు లిక్విడ్ తెమ్మంది. ఏది వాషింగ్ మెషిన్లోకి లిక్విడ్ తెమ్మంది, నేను మర్చిపోయాను. ఇక ఇవాళ కొయ్యలగూడెం వచ్చాను కదా, ఇవాళ పట్టుకెళ్తున్నా. ఐదు ఐదు లీటర్లు తీసుకున్నా. బండి సర్వీసింగ్ చేశాక చాలా నీట్గా ఉంది చూడండి. సరే నేను ఇంటికి వెళ్ళిపోతున్నా. చీకటి పడిపోయింది. ఈ లైట్ల మీద మీకు కనిపించడం లేదు కానీ చీకటి పడిపోయింది.